నమస్తే సార్ యా ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు స్థంతమంది సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత కట్టె టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంట సెర్చ్ సెట్ సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్త్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ రీచ్ంగ్ షీఈ్ సేఫ్ ఎగ్జాక్ట్లీ అకిడ్ని ఆ కాజ్ సార్ ఇక్కడి పూర్తి డిటైల్స్ తీయసామరా నింటే ఇంట్రగేట్ చేస్తాం. దబ్బని తీసుకోస్తాం. ఆ తీసుకోస్తాం సార్. ఫస్ట్ ఇస్ ఎగ్జాక్ట్లీ సార్. ఒక కేస్ మనకి తీసిన సార్ ఇప్పుడు ఇది పూర్తి తీసుకొచ్చిన అంటే ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా. చేసి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం సార్. సో దే ఇప్పుడు మన టీం రీచర్స్ సార్ మేబీ బాడీ మీ హాఫ్ అవర్ రీచ్ అవ్వొచ్చు సార్. రేపుస్తారు సార్ రేపు మార్నింగ్ పరిశ్రమ లెవెన్ ఫుడ్ పాల్ లో వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్ హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీన్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ Thank you sir, thanks for uh, <laughs> very safety sir. <laughs> Thank you sir. Thank you very much for your support. Good day sir, thanks for your support and encouragement sir. Thank you sir. Yeah. Sure.